కొడతామా కొడతావా?
ఆయన
ఆయన
వదిలేనా వదిలేనా నా పాపం అన్న, వదిలేనా అన్న.
అదే పవన్ కళ్యాణ్ గురించి పద్ధతిగా మాట్లాడలేదు అనుకో తర్వాత ఏం చెప్పు
ఒకటి బాగుంది బాబాయ్,
ఏ ఒకట్లే సుళ్ళకెళ్ళ దెంగి ఇంకెళ్ళిపో, కొడతారు ఇల్లు నిన్ను.
బాబాయ్ అనుకో.
నీకు అభిమానం కావచ్చు, నీకు ఉండొచ్చు, నాకు లేదు.
అభిమానం మాకుంది, ఉంది.
నీకు లేకపోతే గుత్తా నోరు మూసుకొని నార్మల్ గా ఉండు, అంతేగాని వర్స్ట్ అది తిడతా ఊరుకోరు ఇక్కడ, తిడతా ఎవరు ఊరుకోరు.
ఎందుకు లేదు? ఓకే వదిలేకు. నీకు నీకు లేకపోతే సైలెంట్గా ఉండు, అదే రియల్. అది నీకు లేకపోతే నువ్వు సైలెంట్గా ఉండు, అర్థమైందా?
వదిలే
నీకు లేకపోతే
అది నీకు ఏమైనా
వదిలే వెళ్ళిపో
సైలెంట్గా ఉండు, అంతేగాని
పవన్ కళ్యాణ్, నీకు పవన్ కళ్యాణ్ అన్యాయం చేశాడా? నీకు ఏం చేశాడు? ఏం చేశాడు? ఏం చేశాడు చెప్పు.
ఆగన్నా అన్న, ఏం కాదు, తప్పులేదు.
ఏం చేశాడు? ఏం చేశాడు చెప్పు. ఏం చేశాడు చెప్పు. పవన్ కళ్యాణ్ ఏం చేశాడు చెప్పు? పవన్ కళ్యాణ్ ఏం చేశాడు చెప్పాడు చెప్పు.
తాగినప్పుడు మాట్లాడేది వేరేనా? ఇప్పుడు అన్నాడా? అన్నా నేను ఒకసారి కలిసా, అన్నా నేను కలిసా ఒకసారి, అన్నా నేను ఒకసారి కలిసా.
వెళ్ళిపో వెళ్ళిపో ఇంటికి వెళ్ళిపో.
అదే చెప్తున్నా, అదే చెప్తున్నా అన్న.
సాయి.
ఇప్పుడు మేము ఎంత పబ్లిక్ ఇన్ఛార్జ్ కొన్నా ఎవరికీ తెలియదు. రెండు వేల ఇరవై నాలుగులో మా ఓటుతో మేము చూపిస్తాం, మేము పవర్ రేటు ఓటుతో మా పవర్ చూపిస్తాం. ఎవడు వచ్చి ఎన్ని మాటలు మాట్లాడినా సరే ముందు తాగి వచ్చే వీడియో తీస్తుంటే తీసుకోకండి. డ్రింక్ అండ్ డ్రంక్ చెక్ పెట్టుకోండి, అప్పుడు చూద్దాం. అదే క్వార్టర్ తాగి మాట్లాడితే ఏమీ ఉండదు.
ఫోన్ thanks అన్న.
అదే చెప్తున్నాను కదా, ఎవరన్నా అంతే. నేను I'm the ready. Amma Vodi గురించా, చేనేత గురించా, దేనికైనా సరే I'm the ready. Included volunteer పెన్షన్తో సహా నేను.